హాయ్ అందరికీ, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి వినాయకుడికి ఇష్టమైన నైవేద్యాల్లో కుడుములు ఉండ్రాళ్ళు. ఇది ముఖ్యం కదండి, ఏం చేసినా చేయకపోయినా ఇది కంపల్సరీ మనం నైవేద్యంగా తయారు చేయాలి. సో ఈ కుడుములు ఉండ్రాళ్ళు చేయడం చాలా ఈజీ, బిగినర్స్ కూడా చేయొచ్చు. అయితే ఒకే పిండితో ఇలా 5 రకాలుగా మనం తయారు చేయొచ్చు అనమాట. సో ఎలా తయారు చేసుకోవాలో ఏంటో సింపుల్ వేలో క్లియర్గా అలాగే కొలతలతో చూపిస్తాను. ఫస్ట్ ఒక స్పూన్ నెయ్యిలో కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని వేపుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి తురిమి తీసుకోండి. పచ్చి కొబ్బరి అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 నిమిషాలు నేతిలో వేపుకోవాలి, పచ్చివాసన అంతా పోతుందన్నమాట. ఇప్పుడు దీనిలోనే ఒక పావు కప్పు పచ్చిశనగపప్పుని ఒక అరగంట సేపు నానపెట్టుకోండి. ఈ పచ్చిశనగపప్పు వేయటం వల్ల ఈ కుడుములకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే తినేటప్పుడు కూడా పంటి కింద పడి చాలా టేస్ట్ ఉంటుంది. సో వీటిని కూడా కలిపి ఒక నిమిషం వేపుకున్న తర్వాత ఒక పావు కప్పు నీళ్లు పోయండి, పచ్చిశనగపప్పు ఉడకడం కోసం మాత్రమే అనమాట. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఎక్కువ టైం కూడా ఉడికించుకోకూడదు, అంటే పప్పు అనేది ఉడకాలి, అలానే మరీ మెత్తగా ఉండకూడదు. ఇలా ఉడికిన తర్వాత ఒక కప్పు నీళ్లు పోసుకొని దీనిలోనే ముప్పావు కప్పు తురిమిన బెల్లం వేసుకోండి. మీ తీపికి తగినట్లుగా వేసుకోవచ్చు. ఈ కొలత అయితే కరెక్ట్గా సరిపోతుందండి, వెగుటు లేకుండా ఉంటుంది. మీరు కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు ఫుల్ కప్ అయినా వేసుకోవచ్చు. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు దీనిలో కొంచెం ఇలాచీ పౌడర్ వేసి కలిపి ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసి కలపండి. ఇక పిండి పోసిన తర్వాత ఎక్కువ సెగ అవసరం లేదండి. స్టవ్ ఆపేసి వేడి నీళ్ళలోనే పిండి కలిపితే బాగా కలిసిపోతుంది. ఇలా వేడి నీళ్ళలో వేసి కలపడం వల్ల మనకి ఇది జిగురు అనేది ఫామ్ అయ్యి మనం కుడుములు తయారు చేసేటప్పుడు ఏ షేప్ చేసినా సరే విరిగిపోకుండా చక్కగా వస్తాయన్నమాట. ఇలా పిండి అంతా బాగా కలిపి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కనుంచండి. ఈ ఆవిరికి కూడా పిండి అంతా మగ్గినట్లు అవుతుంది. 5 నిమిషాల తర్వాత మన చేతికి కాలకుండా ఉండే స్టేజ్కి వచ్చిన తర్వాత పిండి అంతా కూడా మెత్తగా పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం కుడుముల్ని తయారు చేసుకోవాలండి. ఇలా ఫ్లాట్గా చేసుకోవచ్చు, అలాగే ఉండ్రాళ్ళలాగా చేసుకోవచ్చు. ఇంకొకటి గట్టి పిడికిళ్ళని తయారు చేస్తారు. సో ఏం లేదండి, ఇలా పిండిని చేతిలో సిలిండర్ లాగా తయారు చేసుకొని వేళ్లతో ఇలా గట్టిగా ఒత్తడమే. సో గట్టి పిడికిళ్ళు అంటారు. ఇవి కూడా తయారు చేయొచ్చు అనమాట. అలాగే హాఫ్ అంటే జిల్లేడు కాయల్లాగా కూడా తయారు చేయొచ్చు, అలాగే మోదకాల్లాగా కూడా తయారు చేయొచ్చు. సో ఒకే పిండితో మనం ఎన్ని రకాలైనా తయారు చేయొచ్చండి. సో పిండి అనేది నేను ఈ వీడియోలో చెప్పినట్లుగా మీరు తయారు చేసుకున్నట్లయితే మనం ఏ షేప్ చేసినా సరే కరెక్ట్గా వస్తాయి, విరిగిపోకుండా అలాగే విరలపడకుండా షేప్ అనేది నీట్గా వస్తుంది. కుడుములు అనేవి మరీ మందంగా లేకుండా పలచగా తయారు చేసుకోండి, అప్పుడు పిండి పిండిగా లేకుండా తినడానికి బాగుంటాయి. వీటిని మళ్ళీ మనం ఆవిరికి ఉడికించుకుంటాం కాబట్టి చాలా హెల్దీ, ఎన్ని తిన్నా సరే టేస్ట్ బాగుంటాయి, వెగుటుగా ఉండదు, అలాగే హెల్త్కి కూడా మంచిదండి ఆవిరికి ఉడికించుకుంటాం కాబట్టి. సో ఈ రకంగా మోదకాల్లా కూడా తయారు చేసుకొని వీటికి కొంచెం స్పూన్తో ఘాట్లు పెట్టుకున్నట్లయితే మోదకాల్లాగా అదొక షేప్ వస్తుందన్నమాట. సో ఎలా అయినా సరే అండి, డిఫరెంట్ షేప్స్లో మనం ఇలా కుడుముల్ని తయారు చేసుకోవచ్చు.
చూడండి, ఇలా నేను ఈ 5 రకాలుగా కుడుములను తయారు చేశాను. ఇప్పుడు వీటిని ఆవిరికి ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలైనా పెట్టి ఉడికించుకోవచ్చు, లేదంటే ఇలా కడాయిలో నీళ్లు పోసి ఒక స్టాండ్ పెట్టి ఇలా ఒక చిల్లులు గిన్నె పెట్టి దీనిలో పెట్టేసుకొని నీట్గా మూత పెట్టి ఆవిరికి ఉడికించుకోవచ్చు. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా ఉడికించుకోండి. ఇలా వీటన్నిటిని పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10-15 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. ఎక్కువ టైం కూడా అవసరం లేదు, ఆవిరికి చక్కగా ఉడికిపోతాయి. చూడండి, ఒక 15 నిమిషాల తర్వాత బాగా ఉడికాయి కదా. ఇలా మూత తీసినప్పుడు ఆ ఆవిరికి అది చెమ్మపడి కొంచెం తేమగా అనిపిస్తాయి. కానీ ఈ ట్రేని బయట పెట్టేస్తే ఒక 2-3 నిమిషాలకి ఆరిపోతాయి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత చేతికేమీ అంటుకోదు, అలాగే కుడుములు కలర్ కూడా మారుతాయి. ఇక తీసేసి మనం దేవుడికి నైవేద్యంగా పెట్టి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్ట్ ఉంటాయి, సో హెల్దీ కూడా. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చూపించినట్లుగా మీరు పిండి కలుపుకుంటే మీకు చక్కగా ఇలా 5 రకాల కుడుములు తయారు చేసుకోవచ్చు. ఈ కుడుముల్ని నేతితో కలిపి తింటే చాలా టేస్ట్ ఉంటాయి. సో మీరు ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇలా తినడం మీరు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే అలా ఇష్టం అనమాట. సో దేవుని నైవేద్యంగా పెట్టినా మనం తినేటప్పుడైనా కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ వినాయక చవితికి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.